ఇక యవనంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దేవుని యొక్క పాటలు పాడుతూ, దేవుని యొక్క మందిరంలోనే ఉంటూ, డోలకులు కొంటూ కొడుతూ, లేకపోతే ఆయా కార్యక్రమాలు ఉంటాయి కదా, క్లీనింగ్ లేకపోతే ఏదేదో ఉంటా ఉంటాయి కదా సంఘంలో ఉన్నాక, ఆయా క్రియలు చేస్తూనే అపవిత్రతకి చోటిచ్చేటువంటి వాళ్ళు ప్రేమనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి వ్యసనాలకి, లేకపోతే ఎక్కువ సమయాన్ని ఫోన్లో వెచ్చించడమనో ఈ విధంగా చేస్తూ దేవుడిచ్చినటువంటి సమయాన్ని దొంగిలిస్తూ, దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలాన్ని వాళ్ళు ఇంకొక రూపంలో వ్యర్థం చేస్తూ వారికి ఉన్నటువంటి మంచి జీవితాన్ని కోల్పోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు చర్చికి రారా అంటే వాళ్ళు చర్చికి వస్తారు, అందరి ముందు పరిశుద్ధులుగానే ఉంటారు, చక్కగా వందన వచనాలు చెబుతారు, చర్చిలో ఉంటున్నటువంటి అన్ని క్రియలలో అన్ని పనులలో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సమాజంలో చూస్తున్నటువంటి క్రైస్తవ్యాన్ని మనం ఆలోచిస్తున్నాం ప్రియులారా. కాబట్టి అలా చేస్తూ కూడా అపవిత్రతకి చోటిచ్చేటువంటి వారుగా ఉంటున్నారు ప్రియులారా. అంటే వీళ్ళు కూడా దేవుని యొక్క భయాన్ని ఎరగనటువంటి వారు, దేవుని యొక్క చిత్తం వారి జీవితంలో నెరవేరుద్దాము అనేటువంటి ఆలోచన లేని వారు అని మనం చెప్పచ్చు. ప్రేమిస్తారు, తర్వాత పెళ్ళి అంటారు, ఈలోపు అనేకమైనటువంటి వాళ్ళ కెరియర్ పోతుంది, వాళ్ళ సాక్ష్యం పోతుంది, తర్వాత పరిచర్య చేద్దామని ముందుకొద్దామన్న అనేకమైనటువంటి ఆలోచనలు సమాజం ఏమనుకుంటారో అనేటువంటిది మనల్ని అనగత్రొక్కుతుంది అనేటువంటిది తెలియక దేవుడే మనకి సహాయం చేస్తాడు, తల్లిదండ్రులు చూపించినప్పుడు పెళ్లి చేసుకుందాం, ప్రభువుని అడిగితే దేవుడే మంచి భర్తనో లేకపోతే భార్యనో అనుగ్రహిస్తాడు అని దేవుని మీద మరి నమ్మకం లేదని చెప్పాలో లేకపోతే దేవునిని ఆ నిందించడం అని చెప్పాలో తెలియదు. కానీ ఏశావులాగా సంసోనులాగా చేసేటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ప్రియులారా.